మత్యస్సు వార్త పదహారవ అధ్యాయము అప్పుడు పరిసయ్యులను సర్దుకైలును వచ్చి ఆయనను శోధించుటకు ఆకాశము నుండి ఒక సూచక క్రియను తమకు చూపుమని ఆయనను అడుగగా ఆయన ఇట్లనేను సాయంకాలమున మీరు ఆకాశము ఎర్రగా ఉన్నది గనుక వర్షము కురియదనియు ఉదయమున ఆకాశము ఎర్రగాను మబ్బుగాను ఉన్నది గనుక నేడు గాలివాన వచ్చుననియూ చెప్పుదురు కదా మీరు ఆకాశ వైఖరి వివేచింప నెరుగుదురు కానీ ఈ కాలముల సూచనలను వివేచింపలేరు వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియను అడుగుచున్నారు అయితే గూర్చిన సూచక క్రియే కానీ మరి ఏ సూచక క్రియ అయినా వారికి అనుగ్రహింపబడదని వారితో చెప్పి వారిని విడిచి వెళ్ళిపోయాను ఆయన శిష్యులు అద్దరికి వచ్చి రొట్టెలు తెచ్చుటకు మరచిరి అప్పుడు ఏసు చూచుకొనిడి పరిసయులు సద్దుకయులు అని వారి పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడని వారితో చెప్పాను కాగా వారు మనము రొట్టెలు కదా ఈ మాట చెప్పనని తమలో తాము ఆలోచించుకొని చుండిరి ఏసు అది ఎరిగి అల్ప విశ్వాసులారా మన యొద్ రొట్టెలు లేవని మీలో మీరెందుకు ఆలోచించుకొనిచున్నారు మీరు ఇంకనూ గ్రహింపలేదా ఐదు రొట్టెలు ఐదు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెళ్ళు ఎత్తిరో అది అయినను ఏడు రొట్టెలు నాలుగు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెళ్ళు ఎత్తిరో అదైనను మీకు జ్ఞాపకము లేదా నేను రొట్టెలను కూర్చి మీతో చెప్పలేదని మీరెందుకు గ్రహింపరు పరిసయులు సర్దుకయలు అనువారి పులిసిన పిండిని గూర్చియే జాగ్రత్త పడుడని చెప్పాను అప్పుడు రొట్టెల పులిసిన పిండిని గూర్చి కాదు కానీ పరిసయులు సర్దుకయ్యలు అనువారి బోధను గూర్చియే జాగ్రత్త పడవలెనని ఆయన తమతో చెప్పానని వారు గ్రహించిరి యేసు పిలుపుదైన కైసరియా ప్రాంతములకు వచ్చి మనుష్య కుమారుడెవడని జనులు చెప్పుకొనిచున్నారని తన శిష్యులను అడుగగా వారు కొందరు బాత్సం ఇచ్చు యోహాననియు కొందరు ఏలియా అనియు కొందరు ఇర్మియా అనియు లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనిచున్నారనిది అందుకైనా మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను అందుకు సీమోను పేతురు నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పాను అందుకు యేసు సీమోను బర్యోనా నీవు ధన్యుడవు పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచినే కానీ నరులు నీకు బయలుపరచలేదు మరియు నీవు పేతురువు ఈ బండ మీద నా సంగమును కట్టుదువు పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకిచ్చదను నీవు భూలోకమందు దేని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పాను అటు పెమ్మట తాను క్రీస్తు అని ఎవనితోనూ చెప్పవద్దని ఆయన తన శిష్యులకు ఖండితముగా ఆజ్ఞాపించాను అప్పటి నుండి తాను ఎరుషలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా పేతురు ఆయన చెయ్యి పట్టుకుని ప్రభువా అది నీకు దూరమగుగాక అది నీకు కలుగదని ఆయనను గద్దెంపసాగాను అయితే ఆయన పేతురు వైపు తిరిగి సతానా నా వెనుకకు పొమ్ము నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు నీవు మనుష్యుల సంగతులనే తలంచుచున్నావు కానీ దేవుని సంగతులను తలంపకయున్నావని పేతురుతో చెప్పాను అప్పుడు ఏసు తన శిష్యులను చూచి ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని తన శిలువ నెత్తుకొని నన్ను వెంబడింపవలెను తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని దక్కించుకొను ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా నేమి ఇయ్యగలడు మనుష్య కుమారుడు తన తండ్రి మహిమగలవాడై తన దోతలతో కూడా రాబోవుచున్నాడు అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు మనుష కుమారుడు తన రాజ్యముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో నేను